విజయవాడలో కృష్ణానదిపై మరో కొత్త వంతెన ప్రారంభానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే కృష్ణానదిపై నగరంలో ప్రకాశం బ్యారేజీ, కనకదుర్గమ్మ వారధి వంతెనలు ఉండగా ఇప్పుడు తాజాగా గొల్లపూడిలో మరో వంతెన నిర్మాణం అవుతోంది. ఆరు వరుసల దారితో రెండు బ్రిడ్జిల నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించగా దాని పనులు ఇప్పుడు తుది దశకు చేరుకున్నాయి. మరో ఆరు నెలల్లో వంతెనపై రాకపోకలు ప్రారంభం కావటానికి ముస్తాబవుతోంది. విజయవాడ పశ్చిమ బైపాస్ పనుల్లో భాగంగా ఈ బ్రిడ్జిని గొల్లపూడి దగ్గర ఉన్న సూరాయపాలెం నుంచి రాజధాని అమరావతి మీదుగా వెంకటాయపాలెం వరకు నిర్మించారు. ఇది రాజధాని అమరావతికి ప్రవేశద్వారంగా మారబోతోంది. హైదరాబాద్ నుంచి రాజధాని అమరావతికి చేరుకోవాల్సిన వారు విజయవాడ మీదుగా కాకుండా ఈ వంతెన మీదుగా అమరావతి చేరుకోవచ్చు.
కష్టాల నుంచి బయటపడటానికి సంబంధించి ప్రస్తుతం కృష్ణా నది మీద మరొక వంతెన అయితే కొద్ది రోజుల్లో అందుబాటులోకి రాబోతుంది. మరొక ఐదు నెలల్లో సూరాయపాలెం దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఏ ప్రాంతం అయితే మనం ఉన్నామో విజయవాడ గొల్లపూడి సమీపంలోని సూరాయపాలెం దగ్గర మనం ఉన్నాం. ఈ పాయింట్ దగ్గర నుంచి కృష్ణా నది మీదుగా రెండు వరుసలతో ఒక వంతెన అయితే ప్రస్తుతం ప్రభుత్వం నిర్మించబోతోంది. అది ఆ పనులు తుది దశకు కూడా వచ్చాయి. ఈ వంతెన మీదుగా నేరుగా రాజధాని అమరావతికి వెళ్ళొచ్చు. అదేవిధంగా వెంకటపాలెం మీదుగా గుంటూరు, అదేవిధంగా చెన్నై కూడా వెళ్ళొచ్చు. వెస్ట్ బైపాస్ పనుల్లో భాగంగా దీని నిర్మాణాన్ని కూడా చేపట్టారు. ఒకసారి చూడొచ్చు, ఇది ఎండింగ్ అంటే బ్రిడ్జికి సంబంధించి డౌన్ పాయింట్గా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ఇది తుది దశకు కూడా వచ్చింది. ఇప్పటికే వంతెనకి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా పనులు జరుగుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ కల్లా పనులు పూర్తి కాబోతా ఉన్నాయి. వెస్ట్ బైపాస్ పనులను ఒకసారి మనం పరిశీలిస్తే విజయవాడ నుంచి ఎవరైనా ఇటు విజయవాడ మీదుగా వెళ్ళే, అంటే ప్రధాన హైవే విజయవాడ నగరం మీదుగా వెళ్తుంది కాబట్టి అటు వైజ వైజా విశాఖపట్నం నుంచి గుంటూరు వైపు వెళ్ళాల్సిన వాళ్ళు కానీ, అదేవిధంగా గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్ళే వాళ్ళు కానీ విజయవాడ వెళ్లకుండా ఈ జంక్షన్ మీదుగా నేరుగా అటు హైదరాబాద్ కానీ అదేవిధంగా వైజాగ్ కానీ వెళ్ళొచ్చు. మనం గుంటూరు వైపు నుంచి ఒకసారి పరిశీలిస్తే ప్రస్తుతం గుంటూరు వైపు నుండి ఈ వంతెన మీదుగా దాటిన తర్వాత ప్రస్తుతం మనం ఉన్నటువంటి సూరాయపాలెం దగ్గర ఈ వంతెన ఎండ్ అవుతుంది. దిగిన తర్వాత చూడొచ్చు మనం విజువల్స్లో హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఈ వంతెనకి సంబంధించి స్ట్రైట్గా వెళ్లకుండా లెఫ్ట్కి తిరిగితే హైదరాబాద్ వెళ్ళొచ్చు. స్ట్రైట్గా వెళ్తే కనుక విశాఖపట్నం వెళ్ళచ్చు. అదేవిధంగా విశాఖపట్నం నుండి వచ్చే వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళాలంటే విజయవాడ నగరంలోకి వెళ్లకుండా ఈ పాయింట్ దగ్గరకు వచ్చాక హైవే మీద నుంచి రైట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్తారు, స్ట్రైట్గా వెళ్తే గుంటూరు, చెన్నై వెళ్తారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు నగరంలోకి వెళ్లకుండా ఈ బైపాస్ పనులు చేపట్టిన నేపథ్యంలో ఈ వంతెన కీలకమైన వంతెన రెండు జిల్లాలకి సంబంధించి, అటు కృష్ణా గుంటూరు జిల్లాలకి కృష్ణా నది మీదుగా నిర్మిస్తున్నటువంటి ఈ కీలకమైనటువంటి వంతెన వల్ల చాలా కిలోమీటర్లు చుట్టూ తిరిగి వెళ్లకుండా అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. మరోవైపు రాజధాని అమరావతికి కూడా ప్రధాన మార్గంగా కూడా ఇది మారబోతా ఉంది. కృష్ణానది మీద నిర్మిస్తున్నటువంటి ఈ వంతెన పనులు ఏదైతే ఉన్నాయో అవి తుది దశకు కూడా వచ్చినాయి. ఒకసారి మనం చూడొచ్చు, పనులు జరుగుతున్న ఎండింగ్ పాయింట్ సూరాయపాలెం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇది అమరావతి నుంచి కూడా విజయవాడకు వచ్చేటప్పుడు ఎండింగ్ పాయింట్గా సూరాయపాలెం ఉంటుంది. ఈ మొత్తం వంతెన రెండు వంతెలుగా కూడా రెండు వంతెనలుగా కూడా నిర్మిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నది పిల్లర్ల మీద ఈ సెగ్మెంట్లను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రెండు పిల్లర్ల మధ్య కూడా నూట తొంభై ఏడు అడుగుల గ్యాప్ కూడా ఉంటుంది. దీన్ని పద్దెనిమిది సెగ్మెంట్లని ఏర్పాటు చేయడం ద్వారా కలుపుతూ ఉన్నారు. మనం విజువల్స్లో చూస్తున్నటువంటి బ్లూ మిషన్ ఏదైతే ఉందో దీన్ని లాంచర్గా కూడా చెప్తారు. ఈ లాంచర్ సాయంతో ఈ సెగ్మెంట్లని పిల్లర్ మీదుగా అయితే అమరుస్తారు. దీంతో రెండు పిల్లర్లు కూడా కలిసిపోతాయి. ఆ తర్వాత మొత్తం ఈ పిల్లర్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్ను కూడా ఫిల్ చేయడం ద్వారా మొత్తం పూర్తి స్థాయిలో వంతెన అయితే అందుబాటులోకి కూడా వస్తుంది. మొత్తం ఒక్కొక్క వంతెనకి సంబంధించి యాభై మూడు పిల్లర్లని ఏర్పాటు చేశారు. అంటే రెండు యాభై మూడులు పిల్లర్లు కూడా ఏర్పాటు చేసి వాటి మీద ఈ సెగ్మెంట్లన్నింటినీ కూడా లాంచర్ సాయంతో ఏర్పాటు చేసుకుంటా వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఉన్నటువంటి కృష్ణానది మీద ఈ సెగ్మెంట్ల ఏర్పాటు అయితే ఇప్పటికే పూర్తి అయిపోయింది. ఒక వంతెన అయితే పూర్తి స్థాయిలో యాభై మూడు పిల్లర్ల మీద కూడా సెగ్మెంట్లని ఏర్పాటు చేయడం కూడా పూర్తయిపోయింది. ఇక రెండో వంతెనకి సంబంధించిన కొద్ది భాగం, అంటే ఎండింగ్లో ఉన్న కొద్ది భాగం మాత్రమే ఈ సెగ్మెంట్ల ఏర్పాటుకు సంబంధించిన పనులైతే ప్రస్తుతం శరవేగంగా కొనసాగుతున్నాయి. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. లాంచర్ సాయంతో ఆ క్రేన్కి సంబంధించిన లాంచర్ ఏదైతే ఉందో దాని సాయంతోనే ఈ సెగ్మెంట్ని ఇప్పుడు ఆ క్రేన్ సాయంతో పైకి తీసుకువస్తారు. తీసుకువచ్చి రెండు పిల్లర్లకి మధ్యలో ఉన్నటువంటి ఈ నూట తొంభై ఏడు అడుగుల గ్యాప్ని ఒక్కొక్క ఈ రెండు పిల్లర్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్ నూట తొంభై ఏడు అడుగులు ఉంటుంది. పద్దెనిమిది ఇలాంటి సెగ్మెంట్ని ఏర్పాటు చేసి దాని మీద తార్ రోడ్డును కూడా ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత పిల్లర్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్ను కూడా ఫిల్ చేయడం ద్వారా వంతెనలు కూడా అందుబాటులోకి వస్తాయి. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా పనులు కొనసాగుతున్న నేపథ్యంలో మరొక ఐదు నెలల సమయం కూడా ఈ పనులన్నీ పూర్తయ్యి వంతెనలు అందుబాటులోకి రావడానికి సమయం పడుతుందని చెప్పి అయితే ఇప్పటికే అంచనా కూడా వేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో అంటే విజయవాడలో రెండు నెలల క్రితం ఆకస్మిక వరదలు, వర్షాలు వచ్చిన నేపథ్యంలో కొంతవరకు ఈ పనులు చేపట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఏర్పడింది. కానీ ప్రస్తుతం పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు మార్చి కానీ ఏప్రిల్ సమయానికి కానీ ఉగాది సమయానికి ఈ కొత్త వంతెన అయితే అందుబాటులోకి తీసుకురావడానికి అయితే శరవేగంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకదాని అమ-